మీ అవ్వ చూడు అంత ఆగమాగం మాటలు మాట్లాడుతుంది.
ఇంట్లో లేని మా అవ్వ మీద నిందెందుకు పెడతానవే? జాతరలకు పోయిన మా అవ్వ వచ్చి నిన్ను అవమానించిపోయిందానే?
ఇక చూడు ఏమని రాసిందో.
అంతలా ఏం రాసిందో వినబెట్టు.
విష్ణుమూర్తి కోట నుంచి మా పెద్దవ్వ బిడ్డలు, అట్లనే సీతాపతి గుండం నుంచి మా చిన్నవ్వ బిడ్డలు, శనేశ్వర వాహన నాడు నుండి మా తమ్ముని పెళ్ళం, అట్లనే వెలుతురిచ్చే పేట నుండి మా అన్న భార్య, శివసతిపురం నుండి మా మేనమామ బిడ్డలు, ఓటం లేని నగరం నుంచెల్లి మా అక్క. మేమందరం కలిసి జాగ్రత్త చలానికి పోతన్నాం. తిరిగి వచ్చేటప్పుడు ఆడవారి అలంకరణ వాకల మా చుట్టాలను కలిసి వస్తాం. మీరు జాగ్రత్త.
ఈ లెటర్లో తప్పే ఉన్నదే, మంచిగానే రాసే.
ఆగు, ఇంకా లాస్ట్కు ఉన్నది ఏమి ఎగరపడతావు?
చదివే చదువు, ఆయనతో చదువు ఏంటిదో ఇంట.
ఓ నా ప్రియమైన కోడలా, పైసల కోసం నా కొడుకు జేబులు ఎట్లాగూ ఎంకులాడతావని నాకు తెలుసు. ఈ ఉత్తరం చదివిన వెంటనే నా కొడుకుకు ఇవ్వగలవు.